Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు ఏపీ ప్రభుత్వం భారీ అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల మందికి పెన్షన్లు కట్ అంటూ మనకు నోటిఫికేషన్ విడుదల చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. ఎవరికి పెన్షన్లు కట్ చేశారు ఏంటి తెలుసుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR భరోసా పథకంలో అవకతవకలను అరికట్టేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ఇప్పటికే దివ్యాంగుల కోటాలో అర్హతలు లేని వేలాది మందికి పింఛన్లు మంజూరయ్యాయని అధికారులు గుర్తించారు. దాంతో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ తనిఖీలు మొదలుపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్షల మంది దివ్యాంగులకు నోటీసులు జారీ చేశారు. వీరిలో ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్షల మంది అధికారులు జరిపిన రీవెరిఫికేషన్కు హాజరయ్యారు. మిగిలిన వారు స్పందించకపోతే మరోసారి నోటీసులు ఇవ్వనున్నారు. అయినా సరే హాజరు కాకపోతే పింఛన్లు నిలిపివేసే అవకాశం ఉంది. అయితే ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల మందికి పింఛన్లు కట్, రీవెరిఫికేషన్ చేయబోతున్నట్లుగా ప్రత్యేక వైద్య బృందాల ద్వారా లబ్ధిదారుల అసలైన వైకల్య శాతం నిర్ధారించి దివ్యాంగుల శారీరక స్థితిని బట్టి కనీసం నలభై శాతం వైకల్యం ఉన్నవారికే పింఛన్ అందుతుందని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ క్లీనప్ డ్రైవ్లో అర్హత లేకుండానే దివ్యాంగుల కోటాలో పింఛన్లు పొందుతున్న వారు ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల మంది ఉన్నట్లు సమాచారం. దీంతో సదరు లబ్ధిదారులపై చర్యలు తీసుకునేందుకు సర్కారు రెడీ అయ్యింది. బోగస్ సదరం సర్టిఫికేట్లను రద్దు చేసి వారి పింఛన్లను కూడా నిలిపివేయనుందని అంటున్నారు. జూలై ఇరవై ఐదు నుంచి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో కొత్త సదరం సర్టిఫికేట్లు అందుబాటులో ఉంటాయని అధికారులు స్పష్టం చేస్తున్నారు. వైద్య నిర్ధారించిన అంటే వైద్యులు నిర్ధారించిన వైకల్య శాతంతో అసెస్మెంట్ రిపోర్ట్ను ఇవ్వనున్నారు. అంతేకాకుండా ఈ కొత్త ధృవీకరణ పత్రాలు ఉచితంగా లబ్ధిదారులకు అందజేస్తున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి సంబంధించి NTR భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇచ్చేవాళ్ళు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క దివ్యాంగురాలికి, దివ్యాంగుడికి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే చేసింది. ఈ ఆరు వేల పెన్షన్ల వెరిఫికేషన్ అనేది మనకు రెండు వేల ఇరవై నాలుగు నుంచే స్టార్ట్ అయ్యింది. సో ఈ వెరిఫికేషన్స్ అనేది కూడా దాదాపుగా మూడు లక్షల మందికి పైగా కూడా అనర్హత ఉన్న పెన్షన్లు తీసుకుంటున్నట్లుగా ఏపీ ప్రభుత్వం గుర్తించింది. సో ఇంకా చాలామంది అర్హత ఉన్నా కూడా పెన్షన్లు పొందలేకపోతున్నారు. సో అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్లు రావాలి అంటే అనర్హుల జాబితా మనం సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపుగా చాలామంది పెన్షన్ల వెరిఫికేషన్కి అయితే హాజరయ్యారు, వారిని అధికారులు గుర్తించారు. కానీ చాలామంది పెన్షన్లకు హాజరు కాకుండా ఈ యొక్క రీ రీవెరిఫికేషన్కి హాజరు కాకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు. నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా చాలామంది ఈ వెరిఫికేషన్కి హాజరు కాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రీవెరిఫికేషన్ చేయాలని చెబుతున్నారు. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది దివ్యాంగులైతే ఉన్నారండి. వారిలో నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్షల మంది అధికారులు జరిపిన రీవెరిఫికేషన్కి అయితే హాజరవ్వడం జరిగింది. తక్కిన ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల మంది పెన్షన్లకు రీవెరిఫికేషన్ చేయించుకోవడానికి రాలేదు. వారందరికీ కూడా రీవెరిఫికేషన్ కోసం ప్రభుత్వం మళ్ళీ వెరిఫికేషన్ చేయడానికి సిద్ధం చేస్తుంది. సో ఎవరైతే మళ్ళీ ఇస్తున్నటువంటి నోటీసులు తీసుకొని రీవెరిఫికేషన్కి హాజరవుతారో వారికి పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకి నిజంగానే వైకల్యం ఉన్నట్లయితే. ఎవరికైతే పెన్షన్ వెరిఫికేషన్కి రారో వారందరి పెన్షన్లు కట్ చేస్తున్నామని చెప్తున్నారు. సో వెరిఫికేషన్కి రాన రానప్పటికీ కూడా వారికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నామని అంటున్నారు. సో ఇప్పుడు మళ్ళీ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ రీవెరిఫికేషన్కి ఎవరైతే రారో వారి పెన్షన్లు అయితే కొట్టివేస్తామని చెబుతున్నారు. అలాగే స సదరం సర్టిఫికేట్లను జూలై ఇరవై ఐదో తారీఖు నుంచి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో కొత్త సదరం సర్టిఫికేట్లను అందుబాటులో ఉంటాయని అధికారులు స్పష్టం చేస్తున్నారు. వైద్యులు నిర్ధారించినటువంటి వైకల్య శాతంతో అసెస్మెంట్ రిపోర్ట్ అయితే ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా కొత్త ధృవీకరణ పత్రాలను ఉచితంగా ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఉన్నారో ఆ యొక్క లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. సో ఎవరైతే రీవెరిఫికేషన్కి వెళ్ళాలో వారందరూ కూడా వెళ్ళి రీ రీవెరిఫికేషన్ చేయించుకోండి, పెన్షన్లు వస్తాయి. చేయించుకొని వారి పెన్షన్లు కొట్టివేయబడతాయి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.